మీకు మల్లిగాళ్ల గురించి తెలుసా? ఎప్పుడూ వినలేదు కదా? వీరి గురించి మీకు తెలుసు, కానీ ఆ పేరుతో పిలుస్తారని మాత్రం మీకు తెలియకపోవచ్చు. ఎన్నికలు వచ్చాయంటే పల్లెలు పట్టణాల్లో వారి హడావిడి అంతా ఇంతా కాదు. రాజకీయ నాయకులు ప్రజల నోళ్లలో నానుతూ ఉంటారు. అయితే ఎన్నికల్లో ఈ మల్లిగాళ్ల పాత్ర ఏంటి? మల్లిగాళ్లు అంటే ఎవరు? Watch the special story. ఎన్నికల సీజన్ వచ్చిందంటే ఊరూరుకు మల్లిగాళ్లు బిజీ బిజీగా గడుపుతుంటారు. మల్లిగాళ్ళంటే ఎన్నో తెలివితేటలు ఉన్నవారు. సర్వే ఏజెన్సీలను మించి విశ్లేషణలు, విశేషాలు వారికి తెలుసు. ఎన్నికలకు ముందే గెలిచేదెవరో, ఓడిపోయేదెవరో ఈ మల్లిగాళ్లు ముందుగానే అంచనాలేస్తుంటారు. రాబోయే గవర్నమెంట్ ఏదో, కాబోయే ముఖ్యమంత్రి ఎవరో ముందే తేల్చేస్తుంటారు. దీనికి పెద్ద పెద్ద టీమ్సు, విశ్లేషణలు, పీకేలు, కనుగోలులు, రాబిన్ శర్మలు లాంటి అపర మేధో సంపత్తి వారికి అవసరం లేదు. ఇంటి దగ్గర టిఫిన్ చేసి ఫోన్లు ఎత్తుకొని సాయంత్రం వరకు మాట్లాడతారు. రాత్రిపూట విశ్లేషణలు చేస్తుంటారు. మల్లిగాళ్లకు ఇదేమైనా ఉద్యోగమా అంటే అది కాదు, వ్యాపారమా అంటే అసలే కాదు. ఏ పార్టీ గెలుస్తుంది, ఏ గవర్నమెంట్ వస్తుందో తెలిస్తే దాంట్లో ముందే కుర్చీలు వేసి కూర్చుంటారు. అయితే మల్లిగాళ్లే సూపర్ అనుకుంటుంటే ఇక తప్పులో మనం కాలేసినట్టే. ఎందుకంటే కొన్నిసార్లు మల్లిగాళ్ల విశ్లేషణలు కూడా దారుణంగా దెబ్బతింటాయి మరి. అయితే మల్లిగాళ్ళు అట్టర్ఫ్లాప్ అయినప్పుడు దిగాలు పడిపోయి అన్నపానీయాలు మానేస్తారనుకుంటే మళ్ళీ మనం పప్పులో కాలేసినట్టే. వాళ్ళ పని అంచనాలు, దానికి తగ్గట్టు ప్రయత్నాలు చేయడమే. అందుకే వాళ్ళు ఏమాత్రం బాధపడకుండా నిబ్బరంగా ఉంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా ఎన్నికల పండగ వచ్చేసింది. సో ఓటర్ల పండగలాగే మల్లిగాళ్లకు కూడా పండగ వచ్చింది. ఏ ఊర్లో చూసినా ఇప్పుడు మల్లిగాళ్లు సందడి చేస్తున్నారు. రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ కోసమే దేవులాడుతుంటాయి. ఎందుకంటే పార్టీలకు కూడా బోనీ కావాల్సి వస్తే ఫస్ట్ మల్లిగాళ్లనే ఆశ్రయిస్తారు. వాళ్లకు వచ్చే ఉద్దేశం ఏమైనా ఉందా అని ఆరా తీస్తారు. మల్లిగాళ్లలో స్పెషాలిటీ ఏంటంటే పార్టీ కోసం చివరి వరకు హార్డ్ వర్క్ చేస్తుంటారు. ప్రజల నమ్మకాన్ని ఇట్టే కొట్టేస్తుంటారు. కానీ రాత్రికి రాత్రే కండువలు మార్చేయడంలో వారికి మించిన ఉద్దండులే ఉండరు. పొద్దునే వేరే కండువతో కనబడితే ఆశ్చర్యపోవడం మన వంతు అవుతుంది. ఇంతకీ మల్లిగాళ్లంటే ఇప్పటికీ అర్థమై ఉంటుందేమో. ఒకవేళ అర్థం కాకపోయి ఉంటే మాత్రం వారికి రకరకాల పేర్లున్నాయి. అందులో మీకు ఇట్టే అర్థమయ్యే పేర్లు చెబితే మీకు బోధపడుతుందేమో. అసలు పేర్లు చెప్పకుండా నానుస్తున్నానని కోప్పడకండి. వారినే గోపీలంటారు. అదేనండి గోడ మీది పిల్లులు. ఇంకా బుర్రకెక్కలేదనుకుంటే జంపింగ్ జంపాంగులని, లేదంటే జంపు జలానీలు అంటుంటారు. హమ్మయ్యా, ఇప్పుడు మల్లిగాళ్ల గురించి మీకు క్లారిటీ వచ్చేసింది కదా. మరో ఆసక్తికరమైన కథనంతో మళ్ళీ వస్తాం. అప్పటి వరకు టాటా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆసక్తికరమైన కథనాలను మిస్ కాకుండా తెలుసుకునేందుకు వి రిపోర్టింగ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.